ఒక వెంచర్ ప్రమోషన్ చేయమని చెప్పేసి నాకు కాల్ వచ్చింది. వెంచర్ డీటెయిల్స్ కనుక్కుంటే నేను నిజంగా షాక్ అయ్యాను. ఏంటంటే మూడు లక్షల డౌన్ పేమెంట్ కడితే వంద గజాల ప్లాట్ పన్నెండు లక్షల ప్లాట్ మన సొంతం అవుతుంది. బ్యాంక్ లోన్స్ కూడా వాళ్ళే దగ్గరుండి ఇప్పిస్తారంట. ఇది మనకి D T C P and RERA approved project. Village కి ఆనుకొని మాల్కి వెళ్ళే hundred feet proposal road facing తో ఈ వెంచర్ ఉంటుంది. ఇండ్ల పక్కనంటే మీరు ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకొని కూడా ఉండే విధంగా ఉంది. మంచి రోడ్ కనెక్టివిటీ ఉంది. మనకి అన్మగల్ శ్రీశైలం హైవే నుంచి రెండున్నర కిలోమీటర్ డిస్టెన్స్ లో మంచి ప్రైమ్ లొకేషన్ లో త్రిబుల్ ఆర్ కూడా అతి దగ్గరలో ఉంటుంది. మనకి ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఉంటుంది. అదే విధంగా రాబో three hundred feet Tata radial road కూడా అతి దగ్గరలో ఉంటుంది. వెంచర్ చాలా బాగుంది, చాలా రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటున్నానంటే నేను వెంచర్ ఓపెనింగ్ రోజు వెళ్ళాను, ఆ పబ్లిక్ ని చూసి నిజంగా షాక్ అయ్యాను. ఎందుకంటే మంచి ప్రైమ్ లొకేషన్ లో తక్కువ బడ్జెట్ లో plots చూసేవారి కోసం ఇది అద్భుతమైన ప్రాజెక్టు. చాలా మంది వచ్చారు ఆ రోజు ఓపెనింగ్, బ్రోచర్ లాంచింగ్ అనమాట. ఆ రోజే చాలా మటుకు plots బుక్ అయిపోయినాయి. ఇంకా కూడా కొన్ని plots, మంచి మంచి plots అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇక్కడ ప్లాట్ కొనాలనుకుంటే మాత్రం పైన కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.